హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను ఎంతో రుచికరంగా టొమాటో ములక్కాడ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఓ టొమాటో ములక్కాడ కర్రీనా, ఇందులో స్పెషల్ ఏముంది, ఇది అందరికీ తెలిసిందే కదా అనుకుంటున్నారా? ఖచ్చితంగా స్పెషాలిటీ ఉందండి. నేను చూపించే ఈ ములక్కాడ కర్రీ ఇంట్లో చేసుకునేలాగా కాకుండా క్యాటరింగ్ ఇంకా రెస్టారెంట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ టైం ములక్కాడ కర్రీని ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనుకుంటారు. సరే సరే, ఇక మాటలాపి రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ ములక్కాడ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను ఆల్రెడీ మునక్కాయల్ని కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఏంటి ఇన్ని ములక్కాడలా అనుకుంటున్నారా? ఇవి మా ఇంట్లో ఉన్న చెట్టు ములక్కాడలండి. అంతేకాదు మా ఇంట్లో వాళ్ళందరికీ ములక్కాడలంటే చాలా చాలా ఇష్టం. అందుకనే నేను ఇక్కడ 10 ములక్కాడల వరకు తీసుకున్నాను. నెక్స్ట్ ఒక ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోండి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ని బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కగానే అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కల్ని వేసుకొని 70% వరకు ఫ్రై అవ్వనివ్వండి. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వనివ్వద్దు. 70% వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా గరిటెతో కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ములక్కాడల్ని ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కదిలించుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలా ములక్కాడ ముక్కలన్నీ 70% ఫ్రై అవగానే ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మళ్ళీ అదే ప్యాన్లో హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాల్ని చిటపట్లాడేంత వరకు వేయించుకోండి. ఆవాలు చిటపట్లాడగానే అందులో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 3 పెద్ద సైజు ఉల్లిపాయలను వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, మెత్తబడి కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇక్కడ నేను ములక్కాడల్ని ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాను కాబట్టి 3 పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకుంటున్నాను. మీరు ఎన్ని ములక్కాడలు అయితే తీసుకుంటున్నారో దానికి సరిపడా ఉల్లిపాయల్ని తీసుకోండి. అందులోనే ముక్కలుగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఉల్లిపాయలు వేగేలోపు 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడిని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆనియన్స్ ఇలా మెత్తపడి కలర్ చేంజ్ అవ్వగానే ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలోపు 10 టమాటోలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను ఎన్నైతే ములక్కాడలు తీసుకుంటున్నానో దానికి సరిపడా ఉల్లిపాయల్ని, టమాటాలను తీసుకుంటున్నాను. మీరైతే క్వాంటిటీ చూసుకొని తీసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోగానే ఇందులో ఇక మసాలాలని యాడ్ చేసుకోండి. పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ కారం వేసుకొని వీటన్నిటిని కలిసేలాగా బాగా కలుపుకోండి. ఈ మసాలాలు ఏవి మాడకుండా ఇందులో 2 స్పూన్ల వాటర్ పోసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇవన్నీ బాగా కలిసిపోయి ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు మూత పెట్టుకొని ఒక నిమిషం స్టవ్ మీద అలాగనే ఉండనివ్వండి. ఒక నిమిషం తర్వాత మూత తెరిచి ఆయిల్ చూడండి ఇలా పైకి తేలుతూ ఉన్నప్పుడు మళ్ళీ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ని వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని ఇదంతా 3 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వండి. 3 నిమిషాల తర్వాత మూత తెరిచి మళ్ళీ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కాజు పేస్ట్ని వేసుకోండి. కాజు పేస్ట్ ఈ కర్రీకి ఎంతో మంచి టేస్ట్ ఇస్తుంది. తినే కొద్దీ కర్రీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ఇలా కాజు పేస్ట్ని వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసుకొని జాగ్రత్తగా ముక్క విరిగిపోకుండా మసాలాలన్నీ ములక్కాయలకి పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల పెరుగుని వేసుకోండి. పెరుగు మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని పల్చగా ఉండకూడదు. క్రీమీ క్రీమీగా ఉండే పెరుగుని వేసుకోండి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత మళ్ళీ పెరుగు కూరలో మొత్తం కలిసేలాగా జాగ్రత్తగా బాగా కలుపుకోండి. ఇలా పెరుగు వేసుకోవడం వల్ల కూర రుచి ఇంకా పెరుగుతుంది. మరి మనం చేసుకునేది రోజు చేసుకునే టొమాటో ములక్కాయ కూరలా కాదు కదా, వేరే స్టైల్ కదండి. అందుకని ఇవన్నీ యాడ్ చేసుకుంటేనే మనకి రెస్టారెంట్ క్యాటరింగ్ స్టైల్లో వాళ్ళు చేసిన ఫీలింగ్ వస్తుందండి. ఇందులోనే ముప్పావు కప్పు వాటర్ పోసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. ఈ టైంలోనే ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోండి. నాకైతే ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోయింది. మరి ఈ ములక్కాయలు మెత్తగా ఉడకాలి, కూర ముక్కలకి బాగా పట్టాలి కదా, అందుకని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 15 to 20 minutes ఉడకనివ్వండి. 15 నిమిషాల తర్వాత మూత తెరిచి ఒకసారి కలుపుకోండి. చూడండి ముక్కలు ఎంత బాగా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయాయో. నేనైతే ఆల్రెడీ ముక్కని చెక్ చేశాను, చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చివరగా ఇందులో హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక పిరికెడు కొత్తిమీర తురుము వేసుకొని కలిపేసుకోండి. గరం మసాలా మరీ ఎక్కువగా వేసుకోవద్దు, హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఈ కూరకి కొత్తిమీర వేసుకుంటే అబ్బా ఆ రుచి ఆ ఫ్లేవరే వేరే విధంగా ఉంటుంది. మర్చిపోకుండా కొత్తిమీర మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, వేడి వేడి టొమాటో ములక్కాడ కర్రీ రెడీ. దీన్ని అన్నంలోకైనా, బిర్యానీలోకైనా, రోటీలోకైనా, చపాతీలోకైనా అద్భుతంగా ఉంటుందండి. ఎంతటి వారైనా సరే ఒక్కసారి ఈ కర్రీ తింటే ఫిదా అయిపోవాల్సిందే. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా మీరు కూడా ఈ కర్రీని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న ఈ వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా వాల్యుబుల్. అవి నాకు ఎప్పుడూ ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.